నమస్తే, JLTV 7 news కి స్వాగతం. Secunderabad కంటోన్మెంట్ పరిధిలో ఫిషర్పురలోని నివాస గృహాలను ఖాళీ చేసి ప్రభుత్వానికి అప్పగించాలని కంటోన్మెంట్ బోర్డు యంత్రాంగం నోటీసులను ఇవ్వడంతో భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటున్నారు. దీంతో ఆ కాలనీ వాసులు బీజేపీ నేతలను ఆశ్రయించగా మీ అండగా మేముంటామని ధైర్యం నింపారు. అలాగే ఆందోళనలో చెందిన ఫిషర్పుర కాలనీ వాసులు పెద్ద ఎత్తున రోడ్డుపై వచ్చి నిరసన గళం విప్పారు. సోమవారం నాడు జరిగిన ఈ సంఘటనలో భాగంగా బోర్డు సీఈఓ జారీ చేసిన నోటీసుల ప్రకారం 90 సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఇచ్చిన స్థలం తిరిగి ఇచ్చేయడంతో తీవ్ర స్థాయిలో ఆ కాలనీ వాసులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, సీనియర్ నేత మాజీ సభ్యుడు బానుక మల్లికార్జున దృష్టికి తీసుకెళ్లారు. ఎంపీ ఈటల రాజేందర్ తక్షణం స్పందించి బానుక మల్లికార్జునతో చర్చించి కంటోన్మెంట్ బోర్డు సీఈఓ కలవాలని ఆదేశాలను ఇవ్వడం జరిగింది. ఫిషర్పుర కాలనీ వాసులతో కలిసి బానుక మల్లికార్జున్ బోర్డు సీఈఓ కార్యాలయం వెళ్లగా అందుబాటులో సీఈఓ లేకపోవడంతో జాయింట్ సీఈఓ పల్లవి విజయాంశి గారికి పూర్తి సమాచారం ఇచ్చారు. ఇక B3 ల్యాండ్లో ఉన్న పెద్ద పెద్ద నిర్మాణాల పట్ల ఎటువంటి చర్యలు లేవు గానీ రోజువారీ పనులు చేసుకుని బ్రతికే వీరిపైన ఈ చర్యలు తీసుకోవడం సబబు కాదని ఇచ్చిన నోటీసులను తక్షణమే వెనక్కి తిరిగి తీసుకోవాలని బానుక మల్లికార్జున్ తదితరుల శ్రేణులు వివరించారు. జాయింట్ సీఈఓ ఈ విషయంలో స్పందిస్తూ దీనిపై పునర్ ఆలోచన చేసి హామీనివ్వడం జరిగిందని బీజేపీ నేతలు వెల్లడించారు. ఇదిలా ఉండగా తమ సమస్యలపై వెనువంటనే స్పందిస్తూ కాలనీ వాసులను సంపూర్ణ మద్దతుగా నిలిచినందుకు పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్కి వారి వెన్నంటే ఉండే బానుక మల్లికార్జున గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ శ్రేణులు టోపీ శంకర్, విజయానందరాజ్, మల్లేష్ బాబురావు, అజయ్ గౌడ్, రమేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో జరిగిన దృశ్యాలను చూద్దామా మరి.
ఫిషర్పుర ఎరుకల సంఘం ఈ బస్తీకి సంబంధించి కంటోన్మెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఒక లెటర్ వేయడం జరిగింది. దీనికి 90 సంవత్సరాలు మీకు లీజ్ ఇచ్చినాము, ఈ లీజ్ అయిపోయింది, మీరు వెంటనే ఖాళీ చేయాలి, మీరు కనుక ఖాళీ చేయకుంటే డిమాలిష్ చేస్తామని చెప్పి ఆర్డర్ చేయడంతో వీళ్ళంతా బస్తీ వాళ్ళు నిన్న సాయంత్రం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈటల రాజేందర్ అన్న గారు కంటోన్మెంట్ సీఓతో మాట్లాడడం జరిగింది. ఈ కంటోన్మెంట్ సీఓ తోటి మాట్లాడిన తర్వాత పార్లమెంట్లో దీనికి సంబంధించింది ఏ విధంగా వీళ్ళకి నోటీస్ ఇచ్చినారు, వీళ్ళకి నోటీసుకు మనం జవాబు ఇవ్వాలి, పేద ప్రజల ఇల్లు డిమాలిష్ చేయడానికి ఎవరు ముందుకు రావద్దు, వీలైతే నేను డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడి వీళ్ళకి న్యాయం చేస్తానని చెప్పినందుకు మేము ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేము కంటోన్మెంట్ బోర్డు అధికారులకు అడుగుతా ఉన్నాము, డిఫెన్స్ అధికారులకు అడుగుతా ఉన్నాము, ఇవాళ వంద వంద సంవత్సరాలు లీజ్ అయిపోయినటువంటి B3 land lease బంగ్లాల విషయంలో మీరు ఏం చేస్తున్నారు? ఈరోజు పేద ప్రజలది వాళ్ళు రూపాయి రూపాయి పెట్టుకొని ఇల్లు కట్టుకున్న ఇళ్ళకు మీరు మేము డిమాలిష్ చేస్తాము, మీరు ఖాళీ చేయండి అని అంటా ఉన్నారు. మరి 100 సంవత్సరాలు దాటిపోయినా ఎన్నో పేర్లు చేంజ్ చేసి బినామీ పేర్ల మీద మళ్ళీ వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు, కమర్షియల్ చేస్తూ ఉన్నారు, ఫంక్షన్ హాల్ కడతా ఉన్నారు, అదేవిధంగా స్కూళ్ళు కడతా ఉన్నారు, గోడౌన్ కడతా ఉన్నారు. ఎకరాలు ఎకరాలు తీసుకున్నారు వాళ్ళు, 10 ఎకరాలు 20 ఎకరాలు. వీళ్ళు కేవలం 1 ఎకరం చిల్లర. వాళ్ళు వీళ్ళకో న్యాయము వాళ్ళకో న్యాయమా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇదే బంగ్లాలు ఫంక్షన్ హాళ్ళకు ఒక న్యాయం అవుతుంటే ఈ పేద ప్రజలకు న్యాయం అని చెప్పి మేము అధికారులను అడుగుతా ఉన్నాం. వీలైతే పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. వీళ్ళ ఇంటికి ఎవరైనా టచ్ చేసినట్టయితే భారతీయ జనతా పార్టీ కంటోన్మెంట్ సంబంధించిన అందరం అక్కడ ధర్నా చేస్తామని తెలుపుతా ఉన్నాం. Bharat మాతాకి. దీనికి సంబంధించి తప్పకుండా తొందరగా వెళ్ళి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో వీళ్ళకందరికీ న్యాయం చేయాలని మరీ మరీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారికి వేడుకుంటా ఉన్నాం. తప్పకుండా వచ్చే బోర్డు మీటింగ్లా వీళ్ళ విషయమే మాట్లాడి వీళ్ళకు న్యాయం చేయాలి. అప్పటి వరకు వీళ్ళ జోలికి వెళ్ళొద్దు. ఎవరు అంటా ఉన్నారు మెట్రోకు కావాలి 2 ఎకరాలు, మెట్రోకు ఇక్కడ కాకుండా ఇంకొక దగ్గర పెరేడ్ గ్రౌండ్, జిమ్ఖానా గ్రౌండ్, ఈ ల్యాండ్ ఎట్లిస్తో పేద ప్రజలు దాన్ని అడుగుతా ఉన్నాం. ఏదేమున్నా మెట్రో కానీ లేకుంటే వేరే ఏ అవసరాలకున్నా తప్పకుండా దీన్ని మేము అడ్డుకుంటాం. దీనికి ఈ పేద ప్రజలకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఫ్రీ హోల్డ్ చేయమని అంటా ఉన్నాం. ఇవాళ ఇదే కాదు, దీనికి సంబంధించిన చాలా ల్యాండ్లు ఉన్నాయి, సి ల్యాండ్లు ఉన్నాయి, B4 ల్యాండ్లు ఉన్నాయి. అన్నీ మీ ఫ్రీ హోల్డ్ చేయమని మేము కొట్లాడుతూ ఉన్నాం. తప్పకుండా ఇదే కాదు, కొన్ని బజార్ ఏరియాలలో గిట్ట ఉన్నాయి, వాళ్ళందరికీ న్యాయం చేసే వరకు భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టాలని తెలియజేస్తా ఉన్నాం.
ఈటల రాజేందర్.